కేదారేశ్వరి దర్శనం ఇప్పుడే అయిందండి. ఎందుకో తెలియదు, లోపల దేవుణ్ణి చూస్తానే ఒకలాంటి భావోద్వేగానికి ఫీల్ అయ్యాను. లోపలే భజన చేయాలనిపించింది, కొంతసేపు చేసుకున్నాను. నేను చాలా టెంపుల్స్ వెళ్ళాను, కానీ ఎందుకో నాకు ఇక్కడ వెరీ పవర్ఫుల్ అనిపించింది. చాలా సంతోషం అనిపించింది, వైబ్రేషన్ అనిపించింది బాడీ. సో ఇదే స్వామివారి గర్భగుడి. ఎలా ఉన్నిందండి మీకు దేవుని దర్శనం?
నిజంగా స్వామిని చూడాలనేసి 6 నెలల నుంచి నేను చాలా అసలు ఇంట్రెస్ట్గా ఉండేవాడిని. అట్లాంటిది అంటే స్వామిని చూడాలి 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 అనేటువంటి ఆ కోరిక 6 నెలల తర్వాత ఈరోజు వచ్చి ఈ సాయంకాల సమయంలో స్వామిని దర్శనం చేసుకుంటే ఆహా అద్భుతంగా అసలు కేదారనాథుడి విగ్రహం చూస్తే ఒకలాంటి ఒళ్ళు గుగురు పిడిచేలాగా ఉంది. ఆ స్వామి యొక్క ఈ ఆలయం కానీ పరిసరాలు కానీ ప్రాంతం చాలా బాగుంది.
ఎలా ఉంది మామయ్య దర్శనం ఫీలింగ్?
నాకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలనేసి అందరికీ మా గ్రూప్ అందరికీ కోరుకుంటా ఉన్నా.
హ్యాపీ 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 దర్శనం.
నిజంగా అసలు అద్భుతం కదా మామయ్య.
సంతోషం అంటే సంతోషం.
గురన్న ఎలా అనిపించింది దేవుని దర్శనం? అసలు మనస్సుకు ఇంతకన్నా మించిన వరం ఇంకేమన్నా ఉందా? ఇంకా ఇంత అసలు ఇంతకీ ఇదే గొప్ప వరమేమో అనిపిస్తుంది.
అయ్యో నిజంగా ఎంత అదృష్టం మనకు స్వామి.
ఎలా ఉంది మీకు?
చాలా దర్శనం చాలా తృప్తిగా ఉంది, మనసు ప్రశాంతంగా ఉంది.
చాలా బాగుంది.
మీకు అందరికీ ఒక విషయం చెప్పనా అండి?
సాయంత్రం చెప్పు, పెళ్ళి నువ్వు చెప్పు, ఏమని చెప్తావు చెప్పు, చెప్పు స్వామి గురించి.
జన్మ ధన్యమైపోయింది.
అది మనకు ఆ మనసు నిజంగా
మీకు అందరికీ మా ఫేసుల్లో దేవుడు కనపడడం లేదా అండి? మా అందరి మొహంలో చూడండి ఒక భక్తి పారస్వం ఉంది.
6 నెలల నుంచి బాబాయ్, 6 నెలల నుంచి ఎప్పుడు చూడాలా ఎప్పుడు చూడాలా ఫ్యాను
ఎందుకు తెలుసా అండి? ఎందుకు ఒక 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 దుఃఖం, ఒక ఆనందం. అసలు ఆయన ఏం అడగాలో మర్చిపోయాను నేను లోపల చూస్తానే.
ఇంకోటి ఈ టైంలో దర్శనం చేసుకోవడం ఎంత అద్భుతం కదా.
కేదారేశ్వరి దర్శనం నాట్ ఈజీ.
భలే ఉంది సాయంత్రం.
ఆయన దర్శనం ఒక నిజంగా ఒక కైలాసానికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్టు ఉంది. ఇంకేం మాటలు లేవంతే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం.